Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer, subject expert to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ విద్యార్థులకు సంబంధించి నీట్ స్టూడెంట్స్కి నీట్ ఎగ్జామ్ 2026 physics నుండి units and measurements significant figures అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్. మనకు ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అది ఎన్సీఈఆర్టీలో ఎక్కడుందో ఫస్ట్ చూపిస్తాను. ఎన్సీఈఆర్టీ physics ఫస్ట్ ఇయర్లో units and measurements page number 3. ఇక్కడ significantfigures రూల్స్ ఇలా ఇచ్చారు క్లియర్గా. ఓకే, 3, 4, 5 ఈ పేజీలో ఉంది ఇన్ఫర్మేషన్. మీకు పీవైక్యూ క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేద్దాం, కాన్సెప్ట్ ప్లస్ పీవైక్యూ క్వశ్చన్స్. ఇక్కడ significantfigures అంటే ఏంటి అంటే, ఒక నెంబర్ల సైన్స్లో ఏదైనా రీసెర్చ్ చేసిన తర్వాత వచ్చిన వాల్యూస్ ఉంటాయి కదా, ఆ నెంబర్ల ఆ సర్టెన్ డిజిట్స్ ఉంటాయి, అన్సర్టెన్ డిజిట్స్ కూడా ఉంటాయి. అన్సర్టెన్ డిజిట్స్ అంటే 3.322.13657 అని ఉందనుకోండి, ఆ పాయింట్ తర్వాత ఉన్న లాస్ట్ నెంబర్ అన్సర్టన్ అని చెప్పొచ్చు, అంటే మనం రౌండింగ్ ఆఫ్ చేయొచ్చు అది. ఓకే, రిలయబుల్ సర్టెన్ డిజిట్స్ ఉండు ప్లస్ ఈ digits plus first uncertain digit, ఈ దీన్ని కలిపి significantfigures అంటారు. ఏ నెంబర్లో అయినా సరే ఇది ఉంటుంది. ఓకే, ఈ డెసిమల్ పాయింట్ ఉన్నది అంటే మనకు ఖచ్చితంగా అన్సర్టెన్ డిజిట్ ఒకటి ఉంటుంది. ఎగ్జాంపుల్ చూడండి, 1.62 ఉంది. ఇక్కడ 1 అనేది సర్టెన్ డిజిట్, 6 అనేది కూడా ఓకే సర్టెన్ డిజిట్ రిలయబుల్. ఈ 2 ఉంది కదా, ఇది అన్సర్టన్, ఇది ఇక్కడ సమ్ ఎర్రర్ ఉంటుంది, ప్లస్ are -1 error ఉంటుంది. ఓకే, ఇది అన్సర్టన్ డిజిట్, వీటిని significantfigures అంటారు. ఓకేనా? సో ఈ significantfigures కండిషన్స్ రూల్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు యూనిట్స్ చేంజ్ చేస్తే significantfigures చేంజ్ కావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 2.308 సెంటీమీటర్ ఉంది. ఇందులో significantfigures ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4 significantfigures ఉన్నాయి. ఈ సెంటీమీటర్ని మీటర్లో కన్వర్ట్ చేసిండ్రు. మీటర్లో కన్వర్ట్ చేస్తే ఏమైంది? 0.02308 అయింది. ఇందులో కూడా significantfigures ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. సరే, మీరు ఎలా చెప్తున్నారు ఇది అంటే నెక్స్ట్ మీకు రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ లెఫ్ట్ సైడ్ జీరోస్ని మనం తీసుకోవద్దు సిగ్నిఫికెంట్గా. ఓకే, ఈ కండిషన్స్ అనమాట అన్ని రూల్స్ చెప్తా చూడండి. 0 0 1 2 3 4 5 6 7 8 9 కదా. ఈ all non zero digits are significant. ఇవన్నీ సిగ్నిఫికెంట్. ఓకే, ఇవి సిగ్నిఫికెంట్. ఎగ్జాంపుల్ చూడండి, 1432 ఉంది. ఆల్ నాన్ జీరో డిజిట్స్ కదా, ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 4 ఉన్నాయి. So answer is what? 4. ఈ 0 ఉంది కదా, ఈ 0 దగ్గరనే ప్రాబ్లం. లెఫ్ట్ సైడ్ జీరోస్ ఉంటే not significant, middle 0 ఉంటే సిగ్నిఫికెంట్, టర్మినల్ 0 ఉండి డెసిమల్ ఉంటేనే సిగ్నిఫికెంట్, టర్మినల్ 0 ఉండి డెసిమల్ లేకపోతే not significant అనే రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు జీరోస్ ఉన్నాయి. ఈ జీరో మిడిల్ ఉంది చూడండి, 2 నాన్ జీరో డిజిట్స్ మధ్యన ఉంది, రెండు నెంబర్ల మధ్యన ఉంది, కాబట్టి ఇది సిగ్నిఫికెంటే. టోటల్ ఎన్ని అవుతాయి? 1 2 3 4 5 significantfigures అవుతాయి. ఓకే, ఇంకొక కేసు, జీరో లెఫ్ట్ సైడ్ ఉంది, left side to the non zero digit, నెంబర్కి లెఫ్ట్ సైడ్ ఉంటే ఇది సిగ్నిఫికెంట్ కాదు. అప్పుడు ఎన్ని నెంబర్లు అవుతాయి? ఓన్లీ 3 అవుతాయి. ఓకే, ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ ఉంటే not significant, అందుకే ఓన్లీ 1 4 3 3 అవుతాయి. ఇక్కడ చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న జీరోస్ not significant, but ఇక్కడ జీరో ఉంది బిట్వీన్ 2 నెంబర్స్ కదా, ఇది సిగ్నిఫికెంటే. సో 1 2 3 4 5 టోటల్ ఎన్ని? 5 significantfigures అవుతుంది. ఇలా మనం అర్థం చేసుకోవాలి జీరోస్కి. నెక్స్ట్ టర్మినల్ జీరోస్ లేదా లాస్ట్ రైట్ సైడ్ జీరోస్ తీసుకుందాం. డెసిమల్ ఉంది ఇక్కడ, డెసిమల్ ఉన్నది అంటే అన్ని జీరోస్ రైట్ సైడ్ జీరోస్ అన్నీ సిగ్నిఫికెంటే. ఇక్కడ డెసిమల్ ఉంది, 1 2 3 4 5 significantfigures అవుతుంది. ఇక్కడ డెసిమల్ ఉంది, డెసిమల్ ఉంది కదా, అప్పుడు అన్ని రైట్ సైడ్ జీరోస్ అన్ని సిగ్నిఫికెంటే, 1 2 3 4 5 6 7 అవుతుంది. ఇక్కడ డెసిమల్ లేదు, డెసిమల్ లేదు, డెసిమల్ లేకుంటే మనం సిగ్నిఫికెంట్ ఫిగర్గా తీసుకోము. సో దీన్ని ఎన్ని ఉంటాయి అప్పుడు? ఓన్లీ 3 సిగ్నిఫికెంట్ ఫిగర్సే అవుతాయి. మీరు మ్యాథమెటికల్గా మీనింగ్లెస్ కదా అని థింక్ చేయకండి. దీన్ని ఎలా రాయొచ్చు అంటే 143 into 10 square అని రాయొచ్చు కదా, 143 into 10 square. ఆ పవర్ ఎక్స్పోనెంట్ మనము సిగ్నిఫికెంట్ ఫిగర్గా తీసుకోము, 143 అవుతుంది. ఓకే, 3 significantfigures. ఇక్కడ చూడండి డెసిమల్ లేదు, డెసిమల్ లేకపోతే ఈ రెండు సిగ్నిఫికెంట్ ఫిగర్ కాదు. So 1 2 3 4 5, 5 significant figure is the answer. ఇలా మీరు థింక్ చేయాలి. ఓకేనా my dear students? Next exact number countable objects ఉంటాయి కదా, వాటికి ఇన్ఫినైట్ significantfigures ఉంటాయి. ఎగ్జాక్ట్ నెంబర్ కౌంటబుల్ ఆబ్జెక్ట్స్ అంటే 4 pens, 40 eggs, 12 bananas, 4 books, ఎలానన్నా తీసుకోండి. సో దీన్ని 4.000 అని ఇలా రాయొచ్చు కదా. సో వీటికి ఇన్ఫినైట్ నెంబర్ significantfigures ఉంటుంది. ఓకే, ఇంకొకటి R is equal to D by 2లో 2 అనేది number, S is equal to 2 pi ఆర్లో 2 అనేది number, T is equal to small t by ఎన్లో ఎన్ అనేది నెంబరు. ఇవి ఎగ్జాక్ట్ నెంబరు, వీటికి ఇన్ఫినైట్ నెంబర్ significantfigures ఉంటాయి. ఇవన్నీ ఎన్సీఈఆర్టీ నుండి తీసుకొని చెప్తున్నా, మీకు ఫైనల్లో కూడా అడిగే పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ సైంటిఫిక్ నోటేషన్ అనేది ఒకటి ఉంటుంది. మనము రీసెర్చ్లో వచ్చే నెంబర్ని ఈజీ వేలో రాసుకోవడానికి ఒక మెథడ్ అనమాట. అది A into 10 power B formula రాసుకోవచ్చు. ఫార్ములా ఈ ఏ అనేది బిట్వీన్ 1 to 10 మధ్యలోనే ఉంటుంది, అది రూల్ అనమాట సైంటిఫిక్ నోటేషన్కి. ఈ బి అనేది మేబీ పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏ అనేది ఒకవేళ లెస్ దాన్ ఈక్వల్స్ టు 5 అనుకోండి, అంటే 5 కన్నా తక్కువ ఉంటే ఈ ఏని 1 రాయొచ్చు. 1 రాస్తే అప్పుడు ఏమవుతుంది? 10 పవర్ బిఏ అవుతుంది. ఇక్కడున్న బిని అప్పుడు మనము ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ అంటాం, ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ అంటాం. సింపుల్, ఒక ఆబ్జెక్టు 1 ఉంది, ఇంకొక ఆబ్జెక్టు 10 స్క్వేర్ ఉంది, అంటే 100 కదా, 100 టైమ్స్ ఎక్కువ ఉంది కదా. అలా థింగ్ కంపేర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది బి అనేది order of magnitude. A less than equal to 5కి B అనేది ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ అవుతుంది. ఒకవేళ ఏ అనేది 5 కన్నా ఎక్కువ ఉండి 10 కన్నా తక్కువ ఉంది అనుకోండి, 5 less than A less than equals to 10 ఉంది అనుకోండి, అప్పుడు ఏని 10గా రాయొచ్చు. ఇది ఎన్సీఈఆర్టీలో ఉంది క్లియర్గా, జేఈ మెయిన్స్లో క్వశ్చన్ ఇచ్చారు, నీట్లో రాలేదు, నీట్లో అడిగే పాసిబిలిటీ ఉంటుంది. Okay, A is equal to 10 రాస్తే 10 into 10 power B కదా, దాన్ని 10 పవర్ బి ప్లస్ 1 రాస్తాము. అప్పుడు B plus 1 order of magnitude అవుతుంది. ఇక్కడనేమో బి ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్, ఇక్కడనేమో B plus 1 order of magnitude. Question వచ్చే పాసిబిలిటీ ఉంటుంది, ఎన్సీఈఆర్టీలో ఉంది ఇది. ఓకేనా? సో ఇలా అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు సైంటిఫిక్ నోటేషన్లో రాస్తా. 14302 కదా, మనకు సైంటిఫిక్ నోటేషన్లో ఇది 1 to 10 మధ్యలోనే ఉండాలి. అందుకే నేను డెసిమల్ని లెఫ్ట్ సైడ్ పంపిస్తున్నా. 1 2 3 4 టైమ్స్ పంపిస్తా. 1.4302143. ఎన్నిసార్లు లెఫ్ట్ సైడ్ మూవ్ అయింది? 4 టైమ్స్ లెఫ్ట్ సైడ్ మూవ్ అయింది కాబట్టి సో 10 పవర్ 4 అని రాయొచ్చు. సింపుల్ ట్రిక్ అది. ఇక్కడ చూద్దాం, డెసిమల్కి ఇక్కడ 1 to 10 మధ్యన ఉండాలి. ఇక్కడ ఏముంది? జీరోస్ ఉంది, అందుకే డెసిమల్ని రైట్ సైడ్ పంపిస్తున్నా. 1 2 3 4. సో 1.4302 into 10 power ఎన్నిసార్లు మూవ్ అయింది రైట్ సైడ్? 1 2 3 4 టైమ్స్ మూవ్ అయింది కదా. సో 10 పవర్ -4 అని రాయొచ్చు. ఇలా మనం సైంటిఫిక్ నోటేషన్ని రాయొచ్చు. నెక్స్ట్ రౌండింగ్ ఆఫ్ మెథడ్. మనకు తెలుసు కదా, ఒక నెంబర్ ఇప్పుడు ఇక్కడ మోర్ దెన్ 5 ఉంది అనుకోండి, ఈ నెంబర్కి ఒకటి యాడ్ చేస్తాం. లెస్ దాన్ 5 ఉంది అనుకోండి, ఈ నెంబర్ యాస్టీస్గా రాస్తాం, ప్రిసీడింగ్ నెంబర్ అంటాం కదా. ఇక్కడ చూడండి, రౌండెడ్ టు 3 significantfigures రాయాలి. ఇప్పుడు 14.38 ఉంది, 3 సిగ్నిఫికెంట్ ఫిగర్ రాయాలంటే 14 యాస్టీస్గా రాయాలి, పాయింట్. ఇక్కడ 38 ఉంది, ఈ 3ని 4 రాయొచ్చు కదా. ఎందుకు సార్ 4 రాయొచ్చు అంటే ఇది 8 అనేది 5 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని preceding number increased by 1 unit అని 4 రాసుకోవచ్చు. ఇక్కడ చూద్దాం, 14.34 ఉంది కదా, 14 యాస్టీస్ రాస్తాం. 3ని 3 ప్లస్లో 4 రాయాలన్నా 3 రాయాలంటే 3 రాయాలి, ఎందుకంటే ఈ 4 అనేది 5 కన్నా తక్కువ కాబట్టి 3 యాస్టీస్గా రాస్తాం. రౌండింగ్ ఆఫ్ మెథడ్ అన్సర్టన్ డిజిట్ది. సరే, ఒకవేళ 5 ఉంది అనుకోండి ఎగ్జాక్ట్గా, అప్పుడు ఈ 4 ఏమైనా చేంజ్ అవుతుంది అంటే ఈవెన్ నెంబర్ ఉంటే ఏం చేంజ్ కాదు, ఈ 4 అనేది ఈవెన్ నెంబర్ కాబట్టి యాస్టీస్ రాయాలి. ఒకవేళ ఇది ఆడ్ నెంబర్ ఉందనుకోండి, అప్పుడు మాత్రం ఒకటి ఇంక్రీజ్ చేయాలి, 14.4 అని రాస్తాం. చూడండి, ఇవన్నీ 3 సిగ్నిఫికెంట్ ఫిగర్సే, 1 2 3 1 2 3 ఇలా థింక్ చేయండి. Next rules for addition and subtraction. మనం ఏదైనా అడిషన్ చేసినా సబ్ట్రాక్షన్ చేసినా ఆన్సర్ని ఎలా రిపోర్ట్ చేయాలంటే result should reported as least number digit to the right side of the decimal point. Decimal point తర్వాత డిజిట్స్ ఉంటుంది చూడండి, అది లీస్ట్ నెంబర్ ఉండేలా చూడాలి ఆన్సర్లా. ఇప్పుడు దీన్ని మా అడిషన్ చేద్దాం.
అడిషన్ చేస్తే 1 2 3.12.321 అని వచ్చింది. ఓకేనా? సో ఇందులో డెసిమల్ తర్వాత ఎన్ని ఉన్నాయి డిజిట్స్? 1 ఉంది, ఓన్లీ 1 ఉంది. ఇందులో ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇందులో ఎన్ని ఉన్నాయి? డెసిమల్ తర్వాత 3 ఉన్నాయి. బట్ మనం ఏం చేయాలి? లీస్ట్ నెంబర్ తీసుకోవాలంటే డెసిమల్ తర్వాత ఒక్కటే నెంబర్ రాయాలన్నమాట. సో ఏం రాస్తాం ఇప్పుడు? 12 రాస్తాం యాజ్గా. 12.3 ప్లస్లో 4 రాయాలన్నా 3 రాయాలంటే 3 రాయాలి, ఎందుకంటే 2 అనేది 5 కన్నా తక్కువ కదా. So 12.3 is the answer. Okay, so ఇలా ఇది ఒక రూల్, ఎన్సీఈఆర్టీలో ఉంది ఇది. Next for multiplication and division కూడా ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే result should reported as least number significant figures. అంటే మనం ఇచ్చిన క్వశ్చన్లో ఇందులో ఎన్ని significantfigures ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇందులో ఎన్ని significantfigures ఉన్నాయి? 3 ఉన్నాయి. లీస్ట్ ఎన్ని ఉన్నాయి? 2 significantfigures ఉన్నాయి. వచ్చిన ఆన్సర్ని 2 significantfigures round off చేయాలన్నమాట. సో 25 into 125 ఎంత? 3125 కదా. సో 3.125. బట్ ఆన్సర్లో ఎన్ని significantfigures ఉన్నాయి? 1 2 3 4 ఉన్నాయి. బట్ మనకి ఎంత రావాలి? ఓన్లీ 2 సిగ్నిఫికెంట్ ఫిగర్సే రాయాలి. సో అప్పుడు ఏం చేస్తాం మనం? 3.1 రాస్తాం, ఎందుకంటే 2 అనేది లెస్ దాన్ 5 ఉంది కాబట్టి ఈ నెంబర్ చేంజ్ కాదు, 3.1 అని రాస్తాం. ఇది మల్టిప్లికేషన్ డివిజన్కి రూల్ అనమాట. ఇప్పుడు మనం నీట్ క్వశ్చన్ చూద్దాం. Okay, the area of rectangular field in meter square అడుగుతున్నాడు. లెంత్ ఎంత ఇచ్చిండు? 55.3 ఇచ్చిండు. బ్రెడ్త్ ఎంత ఇచ్చిండు? 25 అన్నాడు. After rounding off what is the value అన్నాడు. ఏరియా ఫార్ములా ఏంది? Area is equal to length into breadth కదా. లెంత్ ఎంత? 55.3. ఓకే, బ్రెడ్త్ ఎంత? 25. చూడండి, దీన్ని మల్టిప్లై చేయకండి, ఆన్సర్ చూడండి. ఆన్సర్ ఇందులో ఎన్ని ఉన్నాయి? 2 significantfigures ఉన్నాయి. ఇందులో ఎన్ని ఉన్నాయి? 3 significantfigures ఉన్నాయి. ఆన్సర్లు ఎన్ని ఉండాలి? 2 ఉండాలి. లీస్ట్ ఎంత? ఆన్సర్లు ఎన్ని ఉండాలి? 2 ఉండాలి. చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 ఉన్నాయి. సో ఇది రాంగ్. 1 2 3 4 ఉన్నాయి, ఇది రాంగ్. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 ఉన్నాయి. సో ఆన్సర్ ఏమవుతుంది? Third option. Okay, ఇలా ఫ్రేమ్ చేస్తాం. నీట్ 2022లో వచ్చిన క్వశ్చన్ అనమాట. సో ఆన్సర్ ఏమవుతుంది? 14 అవుతుంది answer. Okay, third option. Next NEET 2020లో అడిగిండు significantfigures ఆఫ్, ఇది సబ్ట్రాక్షన్. సబ్ట్రాక్షన్ అంటే రూల్ ఏంటి? డెసిమల్ తర్వాత ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 2 ఉన్నాయి. డెసిమల్ తర్వాత ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 4 ఉన్నాయి. ఆన్సర్లు ఎన్ని ఉండాలి? డెసిమల్ తర్వాత 2 డిజిట్సే ఉండాలి. అదే కదా అడిషన్ అండ్ సబ్ట్రాక్షన్ రూల్. ఇక్కడ ఇచ్చాను చూడండి, addition and subtraction rule. Decimal తర్వాత 1 ఉంది కదా, 1 డిజిట్ ఉంది కదా, అందుకే ఆన్సర్లో 1 చేసినాం లీస్ట్ ఇది. ఓకే, అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి, డెసిమల్ తర్వాత 2 డిజిట్సే ఉండాలి. సో ఇక్కడ డెసిమల్ తర్వాత 3 ఉన్నది రాంగ్, డెసిమల్ తర్వాత 4 ఉంది రాంగ్, డెసిమల్ తర్వాత 2 డిజిట్సే ఉంది కరెక్ట్, డెసిమల్ తర్వాత 1 ఉంది, సో ఇది రాంగ్. సో ఆన్సర్ ఏమవుతుంది? 3 అవుతుంది. వితౌట్ సబ్ట్రాక్షన్ మనం చేయొచ్చు ఇది. ఓకేనా? ఒకవేళ సేమ్ నెంబర్ ఇలా సేమ్ ఇచ్చారనుకోండి డెసిమల్ తర్వాత, అప్పుడు ఎగ్జాక్ట్ సింప్లిఫికేషన్ చేయాలి. ఆ నెంబర్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ Total number of significantfigures. ఒక నెంబర్ ఇచ్చి significantfigures అడుగుతాడు. మనకు తెలుసు కదా, left side zeros are not significant. Okay, decimal ఉంది, so right side zeros are significant. So 1 2 3 4 అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? Second option. ఈ విధంగా significantfiguresని మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు నీట్ లోపల. So my dear students, physics and chemistry important models, PYQ questions, ఫార్ములాస్ని upload చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మన వీడియోని లైక్ చేయండి my dear students. Thank you for watching.